TODAYTV Medak district staff reporter Mohammed Kutubuddin. BC reservation bill ఆపింది బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు. కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్, పిఏసీఎస్ డైరెక్టర్ మామిడి సిద్దిరాములు మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వారు మాట్లాడుతూ, స్థానిక సంస్థలు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ తీసుకువచ్చిన జీవో నెంబరు 9పై హైకోర్టు స్టే విధించిన నేపథ్యంలో బీజేపీ, బీఆర్ఎస్పై కాంగ్రెస్ పార్టీ నాయకులపై మండిపడ్డారు. బీసీ రిజర్వేషన్ బిల్లు ఆపడంలో వారి కుట్ర స్పష్టంగా కనిపించిందని పల్లె రామచంద్రగౌడ్ అన్నారు. బీసీ రిజర్వేషన్ బిల్లును ఆపింది బీజేపీ కాదా అని ప్రశ్నించారు. రిజర్వేషన్ 50% పెంచకుండా చట్టం చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం కాదని ప్రశ్నించారు. ఈ రెండు పార్టీలు కుట్ర స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకున్నారని తెలిపారు.
డిక్లరేషన్ ఏంటంటే బీసీల పట్ల 42% రిజర్వేషన్ అమలు చేస్తూ ఉన్నది. ఆల్రెడీ అది మా కాంగ్రెస్ పార్టీ పెట్టింది మేనిఫెస్టో. కులగణన చేసి మరి బీసీ ఎంత ఉంది జనాభా అనేది సేకరించిన తర్వాతనే అసెంబ్లీలో తీర్మానం పెడితే బీజేపీ బీఆర్ఎస్ కూడా మద్దతు ఇచ్చినాయి. మద్దతు ఇచ్చి ఏంటంటే వాళ్ళు ఓటు రాజకీయం చేస్తారు. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ అనేటి వాళ్ళు బీసీలకు సీట్లు వస్తే రాజకీయంగా ఎదుగుతుంటే ఈ రెండు పార్టీలు ఓర్వలేక ఏం చేస్తున్నాయి, వాళ్ళు గవర్నర్తో బీజేపీ అనుకుంటే కాదా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవడు అడిగిండు? ఆకలేనోనికి అన్నం పెట్టలేం కానీ కడుపు నిండినోనికి బిర్యానీ తిన్నోనికి మళ్ళీ బిర్యానీ పెట్టినట్టు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఆగ మేఘాల మీద ఎవడు అడగకుండా బీజేపీ ఇంప్లిమెంట్ చేసి దాన్ని అధికారంలోకి తీసుకొచ్చింది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్. అదే మరి మా బీసీలు 90% ఉన్న బీసీలము మేము ఎస్సీ ఎస్టీ బీసీలము, మరి మా బీసీలకు 42% రిజర్వేషన్ వస్తుంటే ఈ అగ్రవర్ణాలు ఎందుకు ఓర్చుకుంటలేవో మాకు అర్థం కావట్లేదు. అందులోనే ఆ అగ్రవర్ణాల పార్టీలలో ఉన్న మా బీసీలు కూడా బీఆర్ఎస్లో కావచ్చు బీజేపీలో వాళ్ళు మీరు మీ పార్టీలను ఒప్పిస్తారా లేదంటే వాళ్ళు రిజైన్ చేసి బయటకు వచ్చి బీసీల కోసం కాండ ఒప్పుకొని పోరాడతారా? మీరు కూడా ఖబర్దార్ బీసీలారా, మీరు ఆ తొత్తుగా మారకండి. బీజేపీ తొత్తుగా మారి అందులో మీరు అజయకండి. మన బీసీల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉండి తీర్మానం చేసింది, అసెంబ్లీ పెట్టింది. అలాగే మరి ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ కాడ కూడా మొత్తం మినిస్టర్స్తో సహా సీఎం రేవంత్ రెడ్డి గారితో సహా భారీ బహిరంగ సభ పెట్టి చేసింది, మనం అందరం చూసిందే. కానీ ఇందులో బీఆర్ఎస్ బీజేపీలు బీసీలకు ఎదుగుతుంటే ఓర్వలేక దీన్ని అడ్డుకుంటున్నాయి. ఖబర్దార్ బీఆర్ఎస్ బీజేపీ కొడుకులారా. కాంగ్రెస్ నేను మామిడి సిద్దిరాములు, కోఆపరేటివ్ డైరెక్టర్, కోనాపూర్.
కాంగ్రెస్ పార్టీకి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉండి ఎలక్షన్ల ముందే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము 42% రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో స్పెషల్గా అధికారులను సుమారుగా 93,000 మంది అధికారులు 60 రోజులు పాటుపడి కులగణన చేయడం జరిగింది. దాంతోపాటు ఆ రోజు కాకుంటే మళ్ళీ ఒకసారి రెండోసారి కూడా రెండో వాడితే కూడా 30 రోజుల కులగణన చేయండి. దీనికి బేస్ ఏంటంటే కులాలు మనం ఎంతో మనకి అంత అనే విషయంలో 56% వరకు రిజర్వేషన్ బీసీలు కులగణనలో వచ్చారు. దాన్ని పూర్తిగా నిగ్గచ్చుగా అధికారులు తీయడం జరిగింది. దాంట్లో ఎలాంటి టెక్నికల్గా ప్రాబ్లం లేకుండా ఖచ్చితంగా ఒక ప్లాన్ ప్రకారం తీసి దాన్ని అసెంబ్లీ తీర్మానం చేసి చట్టం చేయడం జరిగింది, జియో ఇవ్వడం జరిగింది. దాన్ని బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానానికి సపోర్ట్ చేయడం జరిగింది. కానీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ నిజ స్వరూపాన్ని తెలియజేయడం జరిగింది. బీజేపీ వాళ్ళు ముఖ్యంగా గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర దీన్ని బిల్లును ఆపివేయడం జరిగింది. అది తప్పు. బీజేపీ వాళ్ళను ఖచ్చితంగా ప్రజలు బీసీ వర్గాల వాళ్ళు విస్మరిస్తారు. వాళ్ళకు బీసీల పట్ల చిత్తశుద్ధి లేదని బీసీలకు ప్రతి ఒక్కరు కూడా తెలుస్తుంది. అదే రకంగా కాంగ్రెస్ పార్టీ 3 సార్లు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద బీసీ సంఘాల ద్వారా సపోర్ట్ చేయడం జరిగింది. అదే రకంగా కాంగ్రెస్ పార్టీ ద్వారా చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారు మరియు ఖార్గే గారు స్పెషల్గా దీనికి మీటింగ్ పెట్టుకొని ఓన్లీ మన తెలంగాణ ప్రాంతం కాదు, దేశంలో ప్రతి ఒక్క దగ్గర కూడా అన్ని రాష్ట్రాలలో కూడా కులగణన చేసి ఖచ్చితంగా బీసీలు మీరెంత ప్రతి ఒక్కరికి కూడా 42% రిజర్వేషన్ ఖచ్చితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. కిత్నే అబాది ఉత్నా ఇస్తదారి అనే నినాదంతో రాహుల్ గాంధీ పోతున్నారు. మనం ఎంత మనకంత అనే విషయంతో వెళ్ళడం జరుగుతుంది. 56% అబోవ్ ఉన్నా కానీ 42% రిజర్వేషన్ అడుగుతుంది. దాన్ని టెక్నికల్గా ప్రతి దాంట్లో కూడా కరెక్ట్ ఉన్నది. కానీ బీజేపీ అధికారంలో ఉండి దీన్ని గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర ఆపు చేయడం జరుగుతుంది. దానికి బీఆర్ఎస్ కూడా తొత్తుగా సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇంకొక విషయము, కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో తీసుకెళ్తుంది. అదే రకంగా చట్ట పరిధిలో కూడా ఖచ్చితంగా 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్స్ తర్వాత ప్రతి దాంట్లో కూడా అధికారంలో అనుకోండి, ఈ నామినేటెడ్ పోస్టులు అనుకోండి, ఉద్యోగ వర్గాలలో అనుకోండి, ప్రతి దాంట్లో కూడా తర్వాత ఫండ్ కూడా ఖచ్చితంగా 42% ఖచ్చితంగా ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంది. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి పూర్తి అండదండలతో బీసీ వర్గాలు సపోర్ట్ చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, మీ సూచనలు ఏమన్నా ఉన్నా కానీ బీసీలకు ఏం చేయాలనడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుంటారు, కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. దానికి మీ సూచనలు కూడా ఇస్తే మంచి సూచనలు ఉంటే దాన్ని పాటించి ఏ రకంగా పోతే బాగుంటుందని ఉద్దేశం ఉంది. సుప్రీంకోర్టులో కూడా వాదించడానికి సుప్రీంకోర్టులో కూడా తీసుకెళ్లడానికి కూడా కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే స్థానిక సంస్థ ఎన్నికలకు పోవడానికి అనే చిత్తశుద్ధితో ఉంది. అదే మాట మీద కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ బీసీలకు అండదండగా ఉంటుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్. మీ పల్లె రామచంద్ర గౌడ్, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి.